అందరికీ నమస్కారం. ఒక చక్కటి సరస్వతి devi పాట ఎలా ఉందో చెప్పండి. కుంకుమ పూలతోటి కొలువంగా వచ్చిరమ్మా, తేనంత మనసు నీది ఎంత తీపి మా శారదాంబ. కుంకుమ పూలతోటి కొలువంగా వచ్చిరమ్మా, తేనంత మనసు నీది ఎంత తీపి మా శారదాంబ. అన్న మాట తప్పక వచ్చి ఆలయాన వెలగించు ప్రణతి, ఆదియును అంత్యము నీవు శారదాంబ. ఆశయము నాకివ్వు మమ్మ హంసవాహిని. కుంకుమ పూలతోటి కొలువంగా వచ్చిరమ్మా, తేనంత మనసు నీది ఎంత తీపి మా శారదాంబ. వేదమాత నీవు అమ్మా, వేదనలు తీర్చుమమ్మా, వీణ యొక్క రాగం నీవు శారదాంబ. ఎదలో తాళం కమ్మ శోకనాశిని. కుంకుమ పూలతోటి కొలువంగా వచ్చిరమ్మా, తేనంత మనసు నీది ఎంత తీపి మా శారదాంబ. విద్య నువ్వు శక్తి ఇమ్ము, అమ్మ వలె మమత ఇమ్ము, విశ్వమంత పాడితో నిండే శారదాంబ. విద్య ఇమ్ము శక్తి ఇమ్ము, అమ్మ వలె మమత ఇమ్ము, విశ్వమంత పాడితో నిండే శారదాంబ. విశ్వతల్లి కొల్లూరమ్మ లోకపాలిని. కుంకుమ పూలతోటి కొలువంగా వచ్చిరమ్మా, తేనెంత మనసు నీది ఎంత తీపి మా వాసవంబ.